స్టార్ట్ చేసినప్పుడా
చేయండి.
చోడవరం నడిబొడ్డున ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలోని మరి దౌర్జన్యంగా చెరువుని కప్పవేయడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కోర్టుకు వెళ్ళి, హైకోర్టుకు వెళ్ళి మరి ఈరోజు ఆ కప్పేయడాన్ని ఆపాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళి స్టే తేవడం జరిగింది. ఇదే సందర్భంలో చోడవరంలో చాలామంది ఈ ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకొని మరి కప్పేసుకొని వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. దీని మీద కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఇవన్నీ కూడా నిలుపుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే అధికారులు తెలివి తెచ్చుకొని కోర్టు వరకు వెళ్ళి వెళ్లకుండా వాళ్ళ పని వాళ్ళు చేసి ప్రభుత్వ భూములు ఆక్రమిస్తున్న ఎవరైతే కబ్జాదారుల పైన చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోయిన పక్షంలో మేము కూడా ఈ మిగిలిన భూముల పైన హైకోర్టులో మరి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. చాలా మంది ఈ కమ్యూనిస్ట్ పార్టీల పైన బురద చల్లుతూ ఉన్నారు. ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ పని పాటు లేకుండా ఊరినే ఏ ప్రతి విషయాన్ని లేవనెత్తా ఉంటారని, ఏదైతే ప్రజలకి కనీసం ఒక పేద ప్రజలకి సెంటు భూమి కూడా ఇవ్వడం ఇవ్వడానికి ఇప్పుడు అధికారులు కానీ రాజకీయ నాయకులు మరి ఈరోజు చొరవ చూపించట్లేదు. అదే పెద్ద పెద్ద పడవ వ్యాపారస్తులు మరి భూములు కబ్జా చేస్తూ ఉంటే కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇప్పటికైనా అధికారులు, పాలకవర్గం, మరి ఏదైతే రాజకీయ నాయకులు వెంటనే చర్యలు చేపట్టి ప్రభుత్వ భూములు కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.